నిజాంపేట మండల పరిధిలోని రాంపూర్ గ్రామంలో ప్రముఖ సంఘ సేవకులు Leela group chairman Meenakshi doctor Mohan నాయక్ల ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు హాజరై రోగులకు ఉచితంగా మందులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలానికి ఈశాన్య మూల అయినటువంటి రాంపూర్ గ్రామంలో డాక్టర్ మోహన్ నాయక్ ఉచిత ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి గ్రామంలో ఉచిత క్యాంపులు ఏర్పాటు చేస్తామని, ఈ గ్రామం నుంచి పనులు ప్రారంభించినట్లయితే శుభసూచకం కలుగుతుందన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుందని, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు మూడు సంవత్సరాల్లో నెరవేరుస్తామన్నారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఒక గ్రామానికి సీసీ రోడ్డు వేయించిన దాఖలాలు లేవని బీఆర్ఎస్ ను విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటూ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, మాజీ ఎంపీటీసీ దేశెట్టి సిద్దిరాములు, మండల అధ్యక్షులు వెంకటేష్ గౌడ్, పట్టణ అధ్యక్షులు కుమ్మట బాబు, పంజా మహీందర్, నసీరుద్దీన్, మారుతి, మాజీ సర్పంచ్లు కుమ్మట సత్యనారాయణ, ఆకుల బాలయ్య, బాజా రమేష్, మధుసూదన్ రెడ్డి, నాగరాజు, రాజు నాయక్, శ్రీనివాస్ నాయక్, మహేందర్ రెడ్డి, గురుగుల శ్రీనివాస్, అందేస్వామి, సూరారాములు పాల్గొన్నారు.
ఈరోజు రాంపూర్ గ్రామంలో మెడికల్ క్యాంప్ ప్రారంభించినందుకు మా డాక్టర్ మోహన్ నాయక్ అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఇక్కడే కాదు, ప్రతి గ్రామంలో కూడా ఈ క్యాంపులు నిర్మించబడును. ఏదేమైనప్పటికీ సోదరిమణి వారి సతీమణి మీనాక్షి గారి పేరట ఈరోజు మెడికల్ క్యాంప్ రాంపూర్ నుంచి ప్రారంభించాం. ఎందుకంటే రాంపూర్ ఈశాన్యంలో ఉంది, అంటే ఇక్కడ నుంచి ఏదైతే ప్రారంభిస్తారో అన్ని శుభం జరుగుతాయి, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జై జై కాంగ్రెస్,
ఒకటి, ఇవాళ ప్రభుత్వం వచ్చి ఇంకా రెండు సంవత్సరాలు కూడా పూర్తి కాలే. ఏవైతే వాగ్దానాలు ఇచ్చిర్రో మాకు ఇంకా మూడు సంవత్సరాలు గడువు ఉంది. ఆ గడువు లోపట అన్ని కూడా పూర్తి చేస్తారు. ఏదైతే ఈ ప్రభుత్వం మాట ఇచ్చిందో మాట కట్టుబడి ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
జై జై కాంగ్రెస్.
మరి గత పది సంవత్సరాల నుంచి కూడా, పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా మన గ్రామాలలో సీసీ రోడ్లు లేవు. ఇవాళ మేము వచ్చినాక ఈ రెండు సంవత్సరాలనే మాక్సిమం సీసీ రోడ్లు అయిపోయినాయి. వాస్తవమా కాదా?
ఇప్పుడు గత ప్రభుత్వంలో ఏమన్నారు వాళ్ళు? పది సంవత్సరాలు చేసిండ్రు. నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే వాళ్ళు ఏదో ప్రచారం చేస్తా ఉంటారు, మమ్మల్ని పని చేసుకొని ఇవాళ
జై జై కాంగ్రెస్.
పెద్ద మనిషి ఒక్క నిమిషం.
నా ఇంటి ముందట పోయే.
ఏమన్నది? ఇంటింటికి ఉద్యోగం ఇస్తా అన్నది ఇచ్చిండ్రా? దళితులకు మూడు ఎకరాలు ఇస్తా అన్నది ఇచ్చిండ్రా? ఇట్లా చెప్పి ప్రభుత్వం వచ్చినాక చేసినాం, అది గమనించాలి. పది సంవత్సరాల నుంచి రోడ్డే లేకుండా సరిగ్గా. నేను పోయినసారి వచ్చినప్పుడు, ఎన్నికలకు ముందు వచ్చినప్పుడు కూడా వస్తుంది, చాలా బాధ అయింది. కంకర్ రోడ్ మొత్తము టైర్ పంక్చర్ అయింది. ఇవన్నీ కూడా గమనించాలా. చెప్పుకోవడం కాదు, గుండె మీద చేసి ఆత్మ పరిశీలన చేసుకోవాలా. ఇవన్నీ చెప్పేది గతంలో ఏం చెప్పిండ్రు? ఇంటింటికి ఉద్యోగం అన్నారు, మనది మనకు వస్తుంది అన్నారు. తెలంగాణ మొత్తం అరిచేట్ల వైకుంఠం చూపించి దళితులకు మూడెకరాలు అన్నారు, దళితుని ముఖ్యమంత్రి చేస్తారన్నారు. ఎక్కడ చేసిండ్రు? ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవన్నీ మీ బాధ్యత. ఇక్కడ మన కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు చెప్తా ఉన్నా, మీరు కూడా కౌంటర్ చేయవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై తెలంగాణ.